Hi friends, welcome back to Mana inti Vantalu. బోటి అండి, మేక పొట్ట అంటాం కదా, దాన్ని ఎప్పుడూ పులుసు ఇగిరే కాకుండా ఇలా ఒకసారి ఫ్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. దానికోసం ముందుగా బోటీని క్లీన్ చేసుకున్న తర్వాత ఒక 5-6 సార్లు బాగా కడుక్కుని ఒక పాత్రలో వేసి ఇలా ఉప్పు పసుపు వేసి స్టవ్ పైన పెట్టేయండి. దీంట్లో నీళ్ళు ఏం పోయవలసిన అవసరం లేదండి, దాంట్లోంచి నీళ్ళు వస్తాయి, అవే సరిపోతుంది. అలా లేకపోతే కొద్దిగా నీళ్ళని పోసుకుని ముక్క మెత్తబడే వరకు ఉడకబెట్టండి. కుక్కర్లో కూడా పెట్టుకుని ఉడకబెట్టుకోవచ్చు అనమాట. 2-3 విజిల్లు వస్తే సరిపోతుంది కుక్కర్లో అయితే. అది కూడా ముదరగా ఉంటేనే బోటి కుక్కర్లో వేసుకోవాలండి, లేదా ఇలా సరిపోతుంది. ఇప్పుడు వేరొక పాత్ర పెట్టుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత ఆ మెత్తగా ఉడికిన బోటీని కూడా వేసేసి ఇప్పుడు దీంట్లోకి ఇంకా 2 లేదా 3 గుడ్లని ఇలా కొట్టేసి వేసుకోండి. నాకైతే 3 పట్టాయండి. బోటి ఒక్కొక్కటి పెద్దగా కూడా ఉంటుంది, అలా ఉంటే 4 గుడ్లను కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, అందరూ మీ వంటకి ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి సరిపడగా ఉప్పు, 1.5 స్పూన్ కారం, కొద్దిగా పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం కలిసేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలాగా మీడియం ఫ్లేమ్కి సెట్ చేసి బాగా వేయించేసుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు సిమ్కి సెట్ చేసి పైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అలాగే బాగా మగ్గనివ్వండి. అంతేనండి. ఇలా మగ్గిన తర్వాత మరొకసారి కలుపుకుని గరం మసాలా పొడి 1 స్పూన్ వేసుకుని కొత్తిమీర కొద్దిగా వేసుకుని మరొక 5 నిమిషాల పాటు బాగా కలుపుకుని దించేసుకున్నారంటే వేడి వేడిగా అన్నంలో కూడా భలే కలుస్తుందనమాట. ఇంకా కూర కూడా ఉత్తినే తినేస్తారు, అంత బాగుంటుంది ఈ ఫ్రై. ఎవరన్నా వచ్చినప్పుడు చేయడానికి, వెరైటీ కోరుకునే వారికి, ఈ బోటి నచ్చి తినేవారికి భలే భలే టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేనండి, ఇలా సర్వ్ చేసేసుకోవడమేనండి. రెడీ అయిపోయింది బోటి ఫ్రై. కొత్తగా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుందంటారు. Thank you for watching.